Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఇదిగో నేనొక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడనైనను ఏ జనములోనైనను చెయ్యబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను. నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూచెదరు. నేను నీ ఎడల చెయ్యబోవునది భయంకరమైనది. నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయం పదవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున చక్కని వాగ్దానమును మనకిస్తున్నాడండి. ఈనాడు నీ ఎడల అద్భుతములు చెయ్యాలని, నీ జీవితంలో నీ కుటుంబంలో ఒక ఆశ్చర్య కార్యాన్ని జరిగించాలని, భూమి మీద ఎక్కడా ఏ జనములో జరగని అద్భుతాన్ని నీ ఎడల చేస్తానంటున్నాడు. నీ ప్రజలందరి ఎదుట, నీ చుట్టూ ఉన్న వారి మధ్య నిన్ను హెచ్చించాలని, నిన్ను అత్యధికంగా దీవించాలని, మహా ఆశ్చర్య కార్యాన్ని చెయ్యాలని, నీ చుట్టూ ఉన్న వారంతా నీ గురించి, నీ దేవుని కార్యం గురించి గొప్పగా చెప్పే రోజు రాబోతుందని దేవుడంటున్నాడు. అలాగే నీ ఎదుట ఉన్న శత్రువులన్నిటినీ, ప్రతికూల పరిస్థితులన్నిటినీ తీసివేస్తానంటున్నాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు నీ ఎదుట అన్ని దుఃఖకరమైన పరిస్థితులే ఉండొచ్చు. నిత్యము అవి నిన్ను కన్నీటికి గురి చెయ్యొచ్చు, నీకు నెమ్మది లేకుండా చేస్తూ ఉండొచ్చు. నీ అనారోగ్య పరిస్థితి దినదినము నీలో భయాన్ని పుట్టిస్తుందా? నీ ఆర్థిక ఇబ్బందులు నిన్ను కలవరపెడుతున్నాయా? నీ భర్తలో, నీ కుమారునిలో, నీ భార్యలో మార్పు రావడం నీకు అసాధ్యముగా కనిపిస్తుందా? ఇరుగు పొరుగు వారి మధ్య నువ్వు నిందాస్పదముగా ఉన్నావేమో. నీ బంధువుల మధ్య, నీ స్నేహితుల మధ్య నువ్వు తక్కువ స్థితిలో ఉన్నావని బాధపడుతున్నావా? ఏ ప్రయత్నం చేసినా, ఏ పని చేసినా అపజయమే ఎదురవుతుందని బాధపడుతున్నావా? నీ సేవా జీవితంలో ఇబ్బందులను ఎదుర్కొంటున్నావా? ఈనాడు అందరూ నీ కుటుంబాన్ని చూసి నవ్వుకుంటున్నారని, మీ గురించి హేళనగా మాట్లాడుతున్నారని, మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారని మీరు దిగులు పడుతూ ఉంటున్నారేమో. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుడు నీ ఎడల అద్భుతాన్ని చెయ్యబోతున్నాడు. ఈ రోజే, ఈ సమయమే ఆయన చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు దేవుని అద్భుతాలను పొందడానికి నిన్ను నువ్వు సిద్ధపరుచుకున్నావా?
నిన్ను నువ్వు పరిశుద్ధపరుచుకున్నావా? నీ ప్రవర్తన, నీ నడవడిక, నీ ఆలోచనలు, నీ క్రియలు, నీ జీవితం ఆయన దృష్టికి నీతిగా ఉందా? యథార్థంగా యోగ్యమైన రీతిలో నీ దేవునికిష్టునిగా జీవిస్తున్నావా? అయితే ఈ రోజే నీ దేవుడు నీ పట్ల అద్భుతాన్ని చేస్తాడు. ఆయన మాత్రమే అసాధ్యమైన కార్యాలను సాధ్యం చేయుటకు శక్తి కలిగిన వాడండి. భూమి మీద ఎక్కడనైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను. నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూచెదరు. నేను నీ ఎడల చెయ్యబోవున్నది భయంకరమైనదని దేవుడంటున్నాడు. ప్రియ విశ్వాసి, నీ ఉద్యోగ స్థలంలో, నీ వ్యాపారంలో, నీ కుటుంబంలో ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఆత్మీయంగా గొప్ప కార్యాన్ని చేస్తాడు ఆ దేవుడు. దానిని చూచి నీతోటి వారంతా ఆశ్చర్యపడే రోజు రాబోతుందండి. అది బహు భయంకరమైనది. అది ఏ మానవుడు చెయ్యలేనిది, ఎక్కడా జరగనిది, కేవలం నీ జీవితంలోనే చేస్తానంటున్నాడు. ప్రియ విశ్వాసి, దేవుని మాటను నువ్వు నమ్ముతున్నావా? ఆయన శక్తిని నువ్వు విశ్వసిస్తున్నావా? నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనంటున్నాడు. నీ జీవితంలో సమస్తము చేస్తాడండి ఆ పరలోకపు తండ్రి. ఆనాడు మోషే నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలందరినీ దేవుడు ఫరో బానిసత్వం నుంచి విడిపించాడు కదా. వారిని చాలా క్షేమంగా కాపాడినాడు కదా. ఎక్కడా కూడా జరగని అద్భుతాలనన్నిటినీ ఆ దేవుడు తన ప్రజల ఎడల జరిగించాడండి. ఎంతో గొప్పగా ఉప్పొంగుతున్న ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి మధ్యలో మార్గాన్ని కలగజేసి తన ప్రజలను క్షేమంగా నడిపించాడు. శత్రువుల నుండి వారిని రక్షించినాడు. అదే సముద్రంలో శత్రువులను ముంచివేశాడు. ప్రియులారా, ఇదొక్కటే కాదు, ఇంకా అనేకమైన అద్భుతాలను వారి మధ్య దేవుడు చేశాడండి. ఈనాడు నీ ఎదుట నుండి నీ శత్రువులను వెళ్ళగొడతాడు. నీ శ్రమలను, నీ బాధలను, నీ కష్టాలను ఆయన పారద్రోలతాడండి. ఆ దేవుడు రోషము గల దేవుడు, బహు భయంకరమైన వాడు, దహించు అగ్ని అయ్యున్నవాడు. అలాగే తన్ను సేవించే బిడ్డల పట్ల తన కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు చూపేవాడు. ఆయన వెయ్యి మందికి కృపను చూపేవాడండి. మరి ఇంత గొప్ప దేవునికి నువ్వు ప్రార్థించకుండా, ఆయనను స్తుతించకుండా, భక్తి శ్రద్ధలతో సేవించకుండా ఎంతకాలం ఇలా ఉంటావు? ఆయనకు ప్రార్థించి ఆయనను వేడుకొని అద్భుతాలను పొందడం నీకిష్టం లేదా? ప్రియ విశ్వాసి, ప్రార్థించు, మొరపెట్టు, ఆశతో దేవుని వైపు చూడు. నీ ప్రతి పరిస్థితి విషయమై ఆ దేవునికి మాత్రమే ప్రార్థించు. తప్పకుండా నీ పట్ల గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. నిన్ను చూసి నవ్వే వారందరూ ఆశ్చర్యపడేలాగున నీ జీవితంలో మేలులు చేస్తాడండి. నువ్వు వేటినైతే పొందుకోలేకపోయావో, ఏ పనిలో అపజయాన్ని ఎదుర్కొన్నావో, ఏ స్థలంలో నిందించబడ్డావో, ఎవరి ద్వారా అవమానాలను ఎదుర్కొన్నావో అక్కడే వారి మధ్యనే దేవుడు నీకు ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును అనుగ్రహిస్తాడండి. ఆ దేవుడు చేసేది భయంకరమైనదిగా, అద్భుతమైనదిగా ఉంటుంది. మన వల్ల కాదండి. నిజమే, మన స్థితిని మార్చుకోవడం మన వల్ల అస్సలు కాదు. కాబట్టి సమస్తము చెయ్యగల దేవునికే మన పరిస్థితిని అప్పగించుదాము. దేవుడే మనకు సహాయం చేస్తాడు. మన జీవితంలో, మన కుటుంబంలో, మన బిడ్డల పట్ల, తల్లిదండ్రుల పట్ల గొప్ప సంతోషాన్ని అనుగ్రహిస్తాడు, మేలులు చేస్తాడు, మన హృదయాలను తృప్తిపరచుతాడండి ఆ దేవుడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. మా పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉన్నారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను తప్పించినారు తండ్రి. అయ్యా, ఈ దినమును చూచే కృపను మాకిచ్చారు. సజీవుడవైన మిమ్ములను స్తుతించే భాగ్యాన్ని మాకు దయచేస్తూ వచ్చారు. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, ఈనాడు మా పట్ల అద్భుతాలు చెయ్యాలని, ఆశ్చర్య కార్యాలను జరిగించాలని, భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చెయ్యబడిన అద్భుతములను మా పట్లనే చెయ్యాలని మీరు కోరిన దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా బంధువుల మధ్య, ఇరుగు పొరుగు వారి మధ్య, మా స్నేహితుల మధ్య మమ్మను హెచ్చించే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. మా శత్రువుల నుండి, పగవారి నుండి మమ్మను రక్షించే దేవుడోగా, మాకు న్యాయం చేసే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. మా పక్షమున పోరాడి మాకు గొప్ప విజయాన్ని అనుగ్రహించే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆనాడు దేవా, ఇశ్రాయేలు ప్రజల పట్ల మీరు ఎన్నెన్నో గొప్ప కార్యాలు చేస్తూ వచ్చారు తండ్రి. నీ బిడ్డల్ని శత్రువుల నుండి కాపాడినారు దేవా. వారి పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క అద్భుత కార్యాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మేము కూడా మీకు ప్రార్థించి మిమ్మును వేడుకొని మీ యొద్ద నుండి అద్భుతాలను పొందుకునే కృపను మాకు అనుగ్రహించండి దేవా. నిత్యము మీకు మొరపెట్టి ఆశతో నిరీక్షణ కలిగి ఎదురు చూసే వారిమిగా మమ్మను సిద్ధపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మా కష్టాలను, మా బాధలను, మా శ్రమలను పారద్రోలే శక్తి కలిగిన దేవుడు మీరే తండ్రి. దయచేసి వాటన్నిటి విషయమై మీ మీదనే ఆధారపడుతున్నాము దేవా. మీకే మొరపెడుతున్నాము తండ్రి.
మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా మొరలను మీరు ఆలకించండి. మీ సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి దేవా. మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతటిలో మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి దేవా. మేము చేసే ప్రతి పనిలో కూడా మీ గొప్ప సహాయం మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా. ప్రతి పరిస్థితి విషయమై మీ మీదనే ఆధారపడుతున్నాం తండ్రి. అయ్యా, ప్రియులైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల పనుల నిమిత్తం ప్రయత్నాలు చేయాలని వెళ్తుండగా మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి. ప్రతి పనిని, ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. కావలసిన బలాన్ని, క్షేమాన్ని, తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. వారు చేసే ప్రతి పనిలో సఫలతను పొందుకునే కృపను దయచేయండి ప్రవ్వా. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రమాదాల నుండి, అపాయాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసేలాగన కృప చూపించండి. చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు మీరే అద్భుత కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల ఆశలను మీరు తీర్చండి. వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి రాకపోకలో చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ప్రియులు ప్రయాణిస్తున్న వాహనాలను మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. నీ బిడ్డలందరినీ పేరు పేరున దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. మీరే వారి పట్ల ఉన్నతమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, అధికారుల నుండి, సహోద్యోగుల నుండి రకరకాల వేధింపులను, ద్వేషాలను, వ్యతిరేకతలను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
లేవనెత్తండి దేవా. అయ్యా అధికారుల వేధింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. వ్యతిరేకతల నుంచి దూరపరచండి తండ్రి. అయ్యా ప్రియులు సకాలంలో శాలరీస్ పొందుకునేలాగున సహాయం చెయ్యండి. పని భారాన్ని తగ్గించండి దేవా. మీరే వారి పట్ల గొప్ప కార్యం జరిగించండి. ఈనాడు నీ బిడ్డలు ఎక్కడ ఉన్నా ఏమి చేసినా దేవా మీరే వారిని అత్యున్నత స్థితికి నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా వివాహ ప్రయత్నం చేస్తున్న వారి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వివాహాల కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలందరి ఎడల మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా వివాహాలు జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, కలహాలు, విభేదాలు, పంతాలు, పట్టింపులు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు తల్లిదండ్రుల మాటకు లోబడక, వారు చెప్పింది వినక బిడ్డల ఇష్టానుసారంగా నడుచుకుంటున్నారు దేవా. అయ్యా బిడ్డల విషయమై బాధపడే తల్లిదండ్రులు ఎంతో మంది ఉంటున్నారు దేవా. దయచేసి వారి బాధలను మీరు తీర్చండి. ప్రతి బిడ్డను మీరు మార్చండి. తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇచ్చే బిడ్డలుగా, సన్మానించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు చిన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. అపవాది నుండి, ఆటంకాల నుండి, శత్రువు నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా కావాల్సిన భద్రతా క్షేమాన్ని దయచేయండి. ప్రయాణాల్లో తోడయుండి సహాయం చెయ్యండి తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. యవ్వనస్తులు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేస్తుండగా, వ్యాపారాలు చేస్తుండగా మీరే వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా యవ్వన కాలంలో దేవా మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి పట్ల మీ ఉద్దేశాలను సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈనాడు ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి. అయ్యా మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచుండగా అట్టి బిడ్డల పక్షాన మీరే న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ సమయాన తండ్రి పరిచర్య చేసే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరులందరినీ పేరు పేరున దీవించండి. వారి కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరి ఎడల మీరే ఈ దినమున అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి వచ్చిన బాధ ఏంటో, కష్టం ఏమిటో, వారి శ్రమ ఎలాంటిదో సమస్తము మీకు తెలుసు దేవా. దయచేసి బిడ్డల పట్ల మీరే గొప్ప విడుదల కార్యాన్ని జరిగించమని, సంపూర్ణ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని, వారి కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బానిసత్వం నుండి విడిపించండి. మీ బిడ్డలుగా చేసుకొని మిమ్మల్ని ఆరాధించే గుంపులో వారిని చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మరొకసారి ఈ వాగ్దానం ప్రతి బిడ్డ జీవితంలో సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.